ఇదే మాట మీద ఉండు.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
Bhatti గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, తుమ్మల నాయకత్వం, తుమ్మల నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కొత్త నాయకత్వం, కొత్త నాయకత్వం. సురేష్.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదినం సందర్భంగా పాల్వంచ పొంగులేటి గారి కార్యాలయంలో జన్మదిన వేడుకలను కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా కేక్ కటింగ్, మిఠాయిలు పంచిపెట్టడం వంటి కార్యక్రమాలు నిర్వహించి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. భట్టి గారు అంచెలంచెలుగా ఎమ్మెల్సీ దగ్గర నుంచి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వరకు శక్తివంచన లేకుండా పార్టీ ఎదుగుదల కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి. ఆయన ఆయురారోగ్యాలతోని, సుఖ సంతోషాలతోని ఆయన, ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం.